అందరికీ నమస్కారం. మనం 40వ శ్లోకంలో వంశం నాశనమైతే ఆ కుటుంబంలోని సనాతన ధర్మాలు ఎలా అంతమైపోతాయో అర్జునుడు వివరించడం చూశాం. ఇప్పుడు 41వ శ్లోకంలో ఆ అధర్మం వల్ల కలిగే సామాజిక నష్టాన్ని అర్జునుడు శ్రీకృష్ణుడికి వివరిస్తున్నాడు. అర్జునుడు ఇలా అంటున్నాడు: ఓ కృష్ణ, అధర్మం పెరగడం వల్ల కుటుంబంలోని స్త్రీలు కలుషితమవుతారు. అంటే వారు తప్పుడు దారిలో వెళ్లే ప్రమాదం ఉంది. స్త్రీలు ప్రభావితమైనప్పుడు సమాజంలో వర్ణ సంకరం అంటే అవాంఛిత సంతానం ఏర్పడుతుంది. ఈ శ్లోకంలో అర్జునుడు ఒక సమాజం యొక్క నైతిక విలువలు ఎలా దెబ్బతింటాయో వివరిస్తున్నాడు. మొదటిది కుటుంబంలో స్త్రీల పాత్ర. అర్జునుడి ఉద్దేశం ప్రకారం స్త్రీలు ఒక కుటుంబానికి నైతిక పునాదులు, అంటే మేజర్ పిల్లర్స్ అని అర్థం. యుద్ధంలో పురుషులు చనిపోయినప్పుడు స్త్రీలకు రక్షణ మరియు సరైన మార్గదర్శనం ఇచ్చే పెద్దలు ఉండరు. దీనివల్ల వారు అధర్మం వైపు వెళ్లే అవకాశం ఉంటుందని అర్జునుడు ఆందోళన చెందుతున్నాడు. రెండవది వర్ణ సంకరం, అంటే సమాజంలో క్రమశిక్షణ లేని సంతానం పెరగడం వల్ల శాంతి భద్రతలు దెబ్బతింటాయని అర్జునుడు భావిస్తున్నాడు. ముఖ్య విషయం ఏమిటంటే అర్జునుడు ఇక్కడ శరీర సంబంధమైన మరియు కుటుంబపరమైన ధర్మాల గురించి మాత్రమే మాట్లాడుతున్నాడు. ఒక గొప్ప యుద్ధం జరిగినప్పుడు కేవలం ప్రాణ నష్టం మాత్రమే కాదు, రాబోయే తరాల ఆలోచన విధానం కూడా ఎలా పాడవుతుందో అని అతను భయపడుతున్నాడు. ఈ శ్లోకం మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేస్తుంది. ఏదైనా పెద్ద సంఘర్షణ జరిగినప్పుడు దాని ప్రభావం కేవలం ఆ క్షణంతో ఆగిపోదు, అది భవిష్యత్తు తరాల మీద కూడా పడుతుంది. అర్జునుడిలాగే మనం కూడా కొన్నిసార్లు భవిష్యత్తు గురించి భయపడి బాధ్యతల నుండి తప్పుకోవాలని చూస్తాం. అయితే అర్జునుడు ఇక్కడ మర్చిపోతున్న విషయం ఏంటంటే, ఏ స్త్రీల రక్షణ గురించి అయితే అతను మాట్లాడుతున్నాడో అదే స్త్రీల గౌరవాన్ని కాపాడటానికి ఈ యుద్ధం జరుగుతోంది. అధర్మం పక్షాన ఉన్న వారిని శిక్షించకపోతే అది సమాజానికి ఇంకా ఎక్కువ నష్టం కలిగిస్తుంది. సమాజంలో క్రమశిక్షణ లేని సంతానం వల్ల కుటుంబాలకు మరియు ఆ వంశంలోని పితృదేవతలకు ఎలాంటి నష్టం జరుగుతుంది? నరక ప్రాప్తి కలుగుతుందని అర్జునుడు ఎందుకు భావిస్తున్నాడు? ఆ ఆధ్యాత్మిక భయాలను అర్జునుడు తర్వాతి శ్లోకంలో వివరిస్తాడు. హరే కృష్ణ.